వంట గ్యాస్ మంటలు. ఏదైతే వంట గ్యాస్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు నుంచి గృహ అవసరాలకు వినియోగించే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ పై సుమారు యాభై రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం ధరను పెంచడంతో వంట గ్యాస్ వినియోగదారులకు ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఇంకా అదే విధంగా పెట్రోల్ డీజిల్ పై కూడా రెండు రూపాయల సుంకాన్ని పెంచింది. గతంలో ఎలక్షన్స్ ముందు ఏదైతే కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయల పెట్రోల్ డీజిల్పై ధరలు తగ్గించిందో ఇప్పుడు అదే రెండు రూపాయల సుంకాన్ని పెంచింది. ఇక వంట గ్యాస్ వినియోగించే వినియోగదారులకైతే ఏకంగా యాభై రూపాయలు పెంచడం అనేది ఇక్కడ చాలా దురదృష్టకరమని మనం చెప్పుకోవచ్చు. ఈ వంట గ్యాస్ వినియోగదారు సామాన్యులకే కాకుండా ఎవరైతే ఉజ్వల పథకం లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఈ పెంపు వర్తిస్తుందని కేంద్ర చమురు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలియజేశారు. ఈ వంట గ్యాస్ పెంపు అనేది ఈ రోజు నుంచే అమల్లోకి వస్తుందని కూడా ఆయన చెప్పారు. మరి ఈ వంట గ్యాస్ పెంపుని రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు? ఈ పెంపు ప్రజలపై భారం పడకుండా రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే కూటమి ప్రభుత్వమే ఇక్కడ కూడా పాలన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో పెంచిన గ్యాస్ ధరల యొక్క భారాన్ని ప్రజలపై పడకుండా ప్రభుత్వం భరిస్తుందా, లేదు ప్రజలపైన ఈ భారం వేస్తుందా, దీనిపై ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనే విషయాలు మరి ఏం జరుగుతుందో అనేది వేచి చూద్దాం. Thank you, thank you so much.